ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. మరి ఈ రోజు వచ్చి చూడండి, తొమ్మిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఈ యొక్క వీడియో తీస్తున్నా. Swift Dzire Swift Dzire video అంటే ఒక క్లారిటీ అండి. మరి A C system, central lock, remote, showroom track ఉందండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది కూడా ఒకటిన్నర లక్ష రూపాయలకి ఎక్కడన్నా ఇన్నారా? నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock ఎక్సలెంట్గా ఉందండి. కేవలం ఒక లక్ష యాభై వేలకి ఇస్తానండి. స్క్రీన్ టచ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, అన్నీ ఉన్నాయండి. డీజిల్ వెహికల్, అలాయ్ వీల్స్ అలాయ్ వీల్స్ నలభై వేలు అవుతాయండి. లక్ష యాభై వేలకి ఇస్తా స్విఫ్ట్ అంటే గిన. అదేవిధంగా Volkswagen Vento Vento petrol vehicle, ఈ ఒక్క వెహికల్ కూడా మరి రెండు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకవు. మరి అదేవిధంగా స్విఫ్ట్ అంటే లక్ష యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అదే స్విఫ్ట్ డిజైర్ రెండు లక్షల ఇరవై వేలకి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, మరి A C system, central lock, remote సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా వెర్నా వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. రెండు వెహికల్ ఆఫర్లో ఉన్నాయి. మరి పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను, మరి పన్నెండు రిజిస్ట్రేషను, రెండు diesel vehicle, central lock, remote, A C system అన్నీ ఉన్నాయండి. రెండు వెహికల్ వచ్చేసి మరి తక్కువ రేటుతో వదులుతా. ఎంత రేట్ అంటారా? నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకి ఒక వెహికల్, రెండు వెహికల్ ఇస్తానండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అంటే రెండు వెహికల్ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మన వీడియోలు చూడండి, లేట్ చేసి ఇక్కడ వద్దు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకి రెండు vehicle, central lock, remote, A C అన్నీ ఉన్నాయండి. కలర్ వైట్ కలర్లు, నెంబర్ ఫ్యాన్సీ నెంబర్లు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా ఆల్ వెహికల్ కూడా క్లారిటీ చెప్తున్నా. అదేవిధంగా ఫోర్డ్ ఇండియవర్ ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది. మరి ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, సినిమా షూటింగ్లో కూడా జరిగింది. అదేవిధంగా ఇన్నోవా అంటే ఒక క్లారిటీ అండి. పది పదకొండు రిజిస్ట్రేషను. ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల యాభై వేలు. Central lock, remote, A C, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా స్కార్పియో స్కార్పియో అంటే క్లారిటీ అండి, లక్ష యాభై లక్ష యాభై వేలకి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఉండాలి చూడండి, జైలో రెండు లక్షల పది వేలకి పన్నెండు మోడల్ అండి. సూపర్ కండిషను, ఎక్సలెంట్ గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయి సోదరులారా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి మరి లేట్ చేసుకుంటే ఆల్ వెహికల్ సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అయినంత త్వరగా ఆఫర్లు ఆఫర్లు అంటే ఆఫర్లు ఎట్లంటావా, ఇటువంటి ఆఫర్లు వస్తుంటాయి. మరి చూసుకోండి, ఈ స్విఫ్ట్ డిజైర్ బై లక్ ఎవరు దొరుకుతుందో తెలియదు, అంత క్లారిటీ ఉందండి. అదేవిధంగా స్విఫ్ట్ కూడా ఆఫరు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నా అడ్రస్ చాలా మంది చాలా వరకు అడుగుతారు, మళ్ళీ నా మీ అడ్రస్ ఎక్కడనేసి గూగుల్ మ్యాప్లో కొట్టండి మళ్ళీ కార్స్ అనేసి. మరి ఎందుకు ఆలస్యం, మరి రాండి మా ముందుకి, మళ్ళీ కార్స్ దగ్గరికి రాండి. అయినంత తక్కువ రేట్లకి ఇస్తాము. మీకంతూ కారు కావాలా మా ముందుకు రాండి, వందకు వంద శాతం క్లారిటీ చెప్పే ఇస్తాం. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లు కూడా ఇస్తామని కూడా చెప్తున్నా. కాబట్టి మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని ఆల్ వెహికల్ చెక్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళొచ్చు. రెండు వెహికల్ సూపర్గా ఉన్నాయండి. స్విఫ్ట్ అంటే లక్ష యాభై, లక్ష యాభై, వన్ ఫిఫ్టీ. అదేవిధంగా రెండు లక్షల ఇరవై వేల రూపాయలకి ఎవరు ఇవ్వరండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తాయి. సూపర్ కండిషన్ అండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి పుంగనూరు రోడ్లో వెహికల్స్ ఇక్కడ new R T O office Tirupati road సర్కిల్లో ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.